మోడీజీ, ట్రంప్ని ఎలా సాటిస్ఫై చేయబోతున్నారు? ట్రంప్ మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నాడు. మోడీ గారు నన్ను సాటిస్ఫై చేస్తారు, నన్ను ఆనంద పెట్టాలి మోడీ గారికి తెలుసు అని. మేము కూడా ఈ విషయంలో ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు మీరు అకారణంగా ఆ యుద్ధాన్ని ఆపేశారు. ట్రంప్ చూస్తే నేనే ఆపేశాను అన్నాడు. భారత యుద్ధానికి ట్రంప్కి సంబంధం ఏంటని సామాన్యుడు ఎంత బుర్రకి గోక్కున్నా అర్థం కాలేదు. కానీ మీరు ఒక డిఫరెంట్ కదండి, సామాన్యుని కూడా ఏసీ ఎక్కించగలిగారు. ట్రైన్స్లో స్లీపర్లు తీసేసి ఏసీలు పెంచేసి అత్యంత సామాన్యుడు పూటకి గతి లేనివాడు కూడా ఏసీ కొనుక్కునేలా చేశారు. అలాగే టీవీలో ఉండే టీవీ రిమోట్కి ఉండే బ్యాటరీలు కూడా వాడకపోయినా రెండు మూడు సంవత్సరాలు వచ్చే బ్యాటరీలు ఈరోజు రెండు నెలలు అయిపోతున్నాయి. సామాన్యుడు వాడే స్కూటర్కి టైరు కనీసం ఇరవై ఐదు వేల కిలోమీటర్లు వచ్చేది ఈరోజు మూడు వేలకే బొడిగుండు అయిపోతుంది. అటువంటిది అంటే మీ ఇద్దరు అనుబంధం ఏంటా అని చెప్పేసి జనం కూడా మిగతా ఏ దేశాధ్యక్షుల కోసం కూడా ఇలా మాట్లాడాలా? మీరు అతను సాటిస్ఫై చేయకపోతే ఆ మధురోని తీసుకెళ్ళిపోయినట్టుగా మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారని మాకు భయం వేసేస్తుంది. ఎందుకంటే మీరు ఇప్పటికే స్వయం ప్రకటిత పీఠాధిపతులా మఠాధిపతులా మీరు అయోధ్య గుడిని కూడా ఓపెన్ చేశారు కదా. మీరు స్వామీజీలందరూ పక్కన కూర్చోబెట్టి, అంటే మీ చేతిలో ఏదైనా ఉంది, మీరు ఒక అద్భుతం చేస్తారని అందరూ చూస్తున్నారు. అంతెందుకు, మీరు ఇప్పుడు చర్చిలు మసీదుల మీద పెట్టే ఇంట్రెస్ట్ నిజంగానే మీరు గుడుల మీద పెట్టుంటే ఈరోజు మీరు వాజ్పేయి విగ్రహాలు పెట్టుకొని, పటేల్ విగ్రహాలు పెట్టుకొని గడవాల్సిన పరిస్థితి లేకుండా ఉండేది. ఎందుకు మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతి చూడండి, ప్రజాప్రతినిధుల సిఫార్సు లెటర్స్ తీసుకొని ముందు రోజు రాత్రి రావడం ఏంటండి, ముందు రోజు సాయంత్రం రావడం ఏంటి, ఆ థర్టీ ఫోర్ ఎంబీసీ దగ్గర కూర్చోవడం ఏంటి, అక్కడ రూములు తీసుకోవాల్సిన పరిస్థితి ఏంటి? దీనివల్ల సామాన్యుడికి రూములు అందకుండా పోతున్నాయి. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే లెటరు, ఎంపీ లెటరు, మంత్రి లెటరు తీసుకొచ్చినాడు, ఆ రైల్వే స్టేషన్ ఉండే ఆ టీటీడీకి ఏమీ సామాన్యమైన సిబ్బంది కాదు, ఎక్కడ లేనంత సిబ్బంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆగమేఘాల మీద అరేంజ్ చేయగలగాలి. వందల కౌంటర్లు పెట్టించండి. సిఫార్సు లెటర్ పట్టుకొచ్చిన వాడు గంట ముందు వస్తే సరిపోతుంది అన్నట్టుగా మీరు పెట్టించండి, అయిపోతుంది. ఈరోజు తిరుపతి పది కిలోమీటర్ లైన్లు, శిలాతోరణం దగ్గర దాకా లైన్లు, ఈ అగత్యం ఏంటండి అసలు? మీరు నిజంగా మీరు హిందువు కాబట్టి, హిందుత్వం అంటున్నారు కాబట్టి, మాకు కూడా ఒక సనాతని ఉన్నాడు కాబట్టి మీరు నిజంగా దీని మీద దృష్టి పెడితే బాగుంటుందని సామాన్యుడి అభిప్రాయం. అలాగే మిగతా గుళ్ళ కూడా మీద కూడా దృష్టి పెట్టండి. ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కువైపోయినాయి ఆంధ్రప్రదేశ్లో. ఏ నాయకుడు ఎక్కడికి వెళ్ళాడో అడగకుండానే బ్లోఅవుట్లు జరిగిపోతున్నాయి.
కోనసీమలో బ్లోఅవుట్, లేదా ద్రాక్షారామంలో శివుడి విగ్రహం పగలగొట్టేయడం. మేము ఎవరిని అడగమండి, ఏ మంత్రి ఎక్కడికి పోయినా ఇంకా అడగం. ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ మానిపించేలా చేయండి మోడీజీ. ఒకప్పుడు తిరుపతి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? ఒకప్పుడు కేవలం తిరుపతి మా తిరుపతిలో మాత్రమే భక్తులు ఉండేవారు. ఇప్పుడు ఎమ్మెల్యేల చుట్టూ లెటర్ల కోసం తిరుగుతున్నారు. ఏంటి దుస్థితి? ఎమ్మెల్యేలకు ఇప్పుడు మందు ఇసుకతో పాటుగా తిరుపతి లెటర్ కూడా ఒక ఆదాయ వనరుగా మారిపోయింది. ఈ పరిస్థితి మీరు తొలగించాలి. సామాన్యులు కూడా దర్శనం చేసుకునేలాగా అయితే లెటర్ల వ్యవస్థ అయినా తీసేయాలా, లేదా సిఫార్సు లెటర్ పట్టుకొచ్చినట్టు ముందు రోజు రావాలి తిరుపతి అన్న నిబంధన అయినా తీసేయాలి. దానివల్ల తిరుపతి ఖాళీగా ఉంటుంది. సామాన్యుడికి జీవితంలో ఒక పెద్ద చివరి కోరికలాగా ఆశయంలాగా అయిపోయింది. మీరు కాశీని ఎంతగానో డెవలప్ చేశారు, అలాగే గుడుల మీద కూడా ఇంట్రెస్ట్ పెట్టండి మోడీజీ. ఒక్క మాట మోడీ గారు, దేవాలయాల్లో చావులేంటండి? సింహాచలం గోడకూలి, తిరుపతిలో క్యూ లైన్లు, లేదా శ్రీకాకుళంలో ఒక ప్రైవేట్ గుడి. అంటే భక్తులు అంత ఇదిగా వస్తున్నా సరే సరైన భద్రతా ఏర్పాట్లు చేయలేకపోతున్నారా? కోటాను కోట్లు జీతాలు ఇస్తున్నారు కదా. మీకు కూటమి ప్రభుత్వంలో పట్టుందో లేదో మాకు అర్థం కావట్లా. మీకు పట్టుందో నిరూపించుకోవాలనుకుంటే ఈ సంస్కరణలైనా చేసి చూపించండి మీరు. మోడీ గారు మీ మీద ఎంతో నమ్మకంతో ఉన్నాం. ఎక్కడో మధురోలాగా, వెనిజులా అధ్యక్షుడు మదురోలాగా మిమ్మల్ని ట్రంప్ పట్టుకుపోతే భయం వేస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే భగవంతుడి ఆశీస్సులు మీకు ఉండాలి, మాకు ఉండాలి. తక్షణం గుడుల ప్రక్షాళన మొదలు పెట్టండి మీరు.